హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు ఉపాధ్యాయులకు గుడ్ NEWS, ఉద్యోగులకు. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు ఉద్యోగులకు గుడ్ NEWS, రేపు సెలవు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విద్యార్థులకు శుభవార్త. రెండు Telugu రాష్ట్రాలు రేపు పాఠశాలలకు కళాశాలలకు అయితే సెలవు ప్రకటించాయి. రేపు ఆగస్టు 26వ తారీఖున శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ పురస్కరించుకొని Telugu రాష్ట్రాలలో సెలవు అయితే ఉంది. ఇక సోమవారం పబ్లిక్ హాలిడే ఇస్తున్నట్లు ఇప్పటికే AP, తెలంగాణ ప్రభుత్వాలు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక పండుగ సందర్భంగా రేపు అన్ని రకాల విద్యా సంస్థలతో పాటు ప్రభుత్వ కార్యాలయాలు కూడా సెలవు అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్లో రేపు పబ్లిక్ గ్రీవెన్స్ కార్యక్రమం సైతం రద్దు చేస్తున్నట్లు ఆయా జిల్లాల కలెక్టర్లు ప్రకటించారు. ఇక ఆగస్టు నెలలో విద్యార్థులకు భారీగా సెలవులు అయితే వచ్చాయి. ఈ నెలలో ముఖ్యమైన పండుగలతో పాటు ఆదివారాలు కూడా ఉండడంతో వరుసగా సెలవులే సెలవులు. ఇక ఇప్పటికే ఈ నెల 18వ తేదీ ఆదివారం కాగా ఆ మరుసటి రోజు 19వ తారీఖున రాఖీ పౌర్ణమి సందర్భంగా సెలవులు అయితే వచ్చాయి. ఇక వీటితో పాటు ఆగస్టు 24వ తేదీన నాలుగో శనివారం కాగా 25వ తారీఖున ఆదివారం, 26వ తారీఖున కృష్ణాష్టమి పండుగ సందర్భంగా వరుస సెలవులు అయితే వచ్చాయి. 25, 26వ తేదీల్లో ప్రభుత్వం పబ్లిక్ హాలిడేలుగా ప్రకటించేసింది. ఆగస్టు 26వ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ సందర్భంగా రెండు Telugu రాష్ట్రాల్లోనే పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటించారు.